భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని శ్రీ విజయ విఘ్నేశ్వర స్వామి దేవస్థానంలో సంకటహర చతుర్థి వ్రత పూజలు భారీగా పాల్గొన్న భక్తులు. శని నక్షత్రాలలో కెల్లా విశిష్టమైనది పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రంతో కూడుకున్నటువంటి సంకష్టహర చతుర్థి చాలా అరుదుగా వస్తున్న రోజు కావడంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మహా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తే ఉద్యోగ ఇబ్బందులు పడుతున్నవారు, ఆర్థికపరమైన ఇబ్బందులు, గత జన్మ కర్మ దోషాలను, ఈ జన్మ ఎత్తిన తర్వాత కష్టాలు నష్టాలను ఇబ్బందులు ఎదుర్కొంటున్నవారు ఇటువంటి వ్రతాన్ని ఆచరిస్తే సర్వపాపాలు తొలగిపోయి శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఈ సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
వ్రత కథ ఈ రెండు చాలా ముఖ్యమైనవి వ్రతాలైనప్పటికల్లా. అలాగే స్వామివారిని కలశావాహన చేసుకుని అభిషేకం గావించుకొని మా అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి. స్వామివారి యొక్క దివ్యమైనటువంటి సంకటహర గణేశ చతుర్థి వ్రతం చాలా విశేషమైంది, చాలా పుణ్య ఫల ప్రధానమైనది. అంతటా సూతమహామునుల వారు ఒకసారిగా విస్మయం పొంది ఆశ్చర్యపోయారు. ఎందువలన అక్కడ వేసిన ప్రశ్న అటువంటిది. శ్రీ మహాగణాధిపతే నమః. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో ఎంజీ రోడ్ నందు గల వేంచేస్తున్నటువంటి శ్రీ విజయ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయంలో ప్రతి నెల కూడా సంకటహర గణేశ చతుర్థి వ్రతం నిర్వహించబడుతూ వస్తుంది. ఈ యొక్క వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, ప్రతి మనిషి కూడా తన ఎదుగుదలలో ఏదో ఒక ఆటంకములు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటూ ఉంటాడు. తన యొక్క కోరిక తీరలేదని చెప్పి చాలా వ్యధతోటి జీవిస్తూ ఉంటాడు. గణపతిని ఈ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి విజయ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయంలో జరిగేటటువంటి ఈ యొక్క సంకటహర గణేశ చతుర్థి వ్రతంలో పాల్గొన్నట్లయితే వారికి పనిలో ఉన్నటువంటి ఆటంకాలే తొలగిపోతాయి. అలాగే బుద్ధిలో ఉన్నటువంటి దోషాలు కూడా పోతాయట. అందుకనే ఈ యొక్క స్వామివారిని దేవతలను కూడా పూజిస్తూ వస్తారు. విఘ్నేశ ధిమార్తాండ చంద్ర ఇంద్రోపేంద్ర వందిత నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి అనే వేదోక్తి ప్రకారంగా గణపతిని ఎవరైతే పూజిస్తారో అర్చిస్తారో వారందరికీ కూడా జ్ఞానము, బలము, ఐశ్వర్యం, ఆనందము కలుగుతాయి. ఈ యొక్క జ్ఞానబల ఐశ్వర్య ఆనందమూర్తిని అందరూ కూడా కొలిచి వారి యొక్క ఆటంకములన్నీ కూడా తీర్చుకొని కష్టములన్నీ కూడా స్వామివారు చెప్పుకొని ఆ కష్టాలన్నీ అన్నిటిని కూడా కడతీర్చుకుని స్వామివారిని వేడుకొని సుఖంగా జీవించడానికి ఈ యొక్క సంకటహర గణేష చతుర్థి వ్రతాన్ని ప్రజలందరూ కూడా ఆచరిస్తూ వస్తున్నారు. అనేక మంది భక్తులు ఈ యొక్క వ్రతంలో పాల్గొని వారి యొక్క అనుభవాలన్నీ కూడా చెప్తూ స్వామివారి అనుగ్రహం కొరకు ఈ వ్రతాన్ని చేస్తూ వస్తున్నారు. గత చాలా ఏళ్లుగా ఈ యొక్క వ్రతాన్ని కొనసాగించబడుతూ వస్తుంది. దాదాపుగా ఈ యొక్క వ్రతం అయిన తదుపరి అన్నదాన కార్యక్రమం కూడా భక్తుల సహాయ సహకారం చేత దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించబడుతూ వస్తున్నాయి. అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది ఈ యొక్క వ్రతం అయిన తదుపరి. కాబట్టి ఈ యొక్క విజయజ్ఞ స్వామి వారి యొక్క మహిమ ఏమిటి అంటే, ఎవరైనా కోరిన కోరికలు ఎమ్మటే సిద్ధించాలని చెప్పి వేడుకున్నా, విద్యలో ఆటంకములు ఉన్నా, ఉద్యోగంలో ఆటంకములు ఉన్నా, వివాహంలో ఆటంకములు ఉన్నా, సంతానం ఎంతో ఆటంకములు కలిగిన ఈ యొక్క స్వామివారిని అర్చించి మోదకములు సమర్పించినట్లయితే వారికి ఆటంకములన్నీ కూడా తొలగిపోయి సుఖంగా జీవిస్తారు. కాబట్టి భక్తులు దీన్ని గట్టిగా నమ్మి స్వామివారి అనుగ్రహం పొందుతూ స్వామివారి అనుగ్రహానికి పూజలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు ఇప్పటి వరకు.